హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి నేనైతే గోశాలకు అయితే వెళ్ళినాం అనమాట. మా ఫ్యామిలీ ఫ్యామిలీ పోయినాం. ఎందుకు పోయినాం ఏందనేసి ఏం లేదు, మామూలుగా అయితే పోయినాం. ఈ రోజైతే Ramu కూడా కొద్దిగా తొందరగా అయితే వచ్చిండు. ఇంక మామూలుగా అటు పోయి వద్దాం అనేసి అయితే గుడికి అప్పుడప్పుడు గుడికి కూడా పోవాలి కదా. మేమైతే కృష్ణాష్టమి రోజు అయితే గుడికి వెళ్ళలేదు. ఇంకా తర్వాతకి ఆ రోజు అయితే నాకు చేత కాలేదు. ఇంకా వీడేమో గుడికి గుడికి ఊకే గోశాల గోశాల అంటుండేసి గాడు. వాడు చూడండి ఎంత హ్యాపీగా వాడు భయం లేకుండా అయితే ఆవుల్ని అయితే పట్టుకుంటుండు. వాటి కళ్ళల్లా ఎట్లా లైట్ లైట్ ఫోక్స్కి అయితే ఎట్లా మెరుస్తున్నాయి కలర్ కలర్గా. అవి అయితే మనం పెడుతుండేమో మనం పెడుతుండేమో అని దగ్గరకు వస్తున్నాయి. వాడు ఏమో ఇట్లా దండం పెడుతున్నాడు అనమాట. ఏం పెట్టకుండా ఖాళీగా అయితే ఏం లేము. చపాతీలు చేసి వేడి వేడిగా చపాతీలు చేసి అయితే తీసుకొచ్చిన వాటికైతే పెడుతున్నాం. మేము ఈరోజు అయితే చపాతీలు చేసిన అట్లనే ఒక ఐదారు చపాతీలు వాటికి కూడా అయితే నేనైతే తీసుకొచ్చిన. ఇంకా అమ్ములకి అయితే ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆమెకి అక్కడిక్కడ చూస్తుంది. రామ్ వీడియో తీయమంటే ఆయన కూడా ఈ ఆవులకు ఆవుల సంబరాన్ని చేపట్టి ఆ ఫోన్ కూడా కింద పెట్టిండు. వీడియో అయితే ఎట్లా ఎట్లనో తీసిండు. మళ్ళీ చాలా సేపు తీసిండు. ఇంకా ఆయన చెయ్యి ఒకటే వచ్చిందనమాట. ఇక్కడైతే నేనైతే ఆవులకైతే ఇక్కడ నేను తినిపిస్తున్నా, ఉదయగాడోళ్ళు అయితే అక్కడ తినిపిస్తున్నారు. అయ్యో ఇంకా లేవల్లా కానీ అదేమో చూస్తుంది. ఇంకా అట్లా కాదు కానిపోని పని పాపం అవి చాలా ఆకలిగా ఉన్నాయి అనేసి ఒక్కొక్కసారి తినవు. కానీ ఈసారి అది బాగా అవి ఆకలితో ఉన్నాయి. కానీ ఇలా కొద్ది కొంచెం కూడా గడ్డి అయితే గింత కానీ గంత లేదు. అందుకోసం అయితే అది ఇట్లా చూస్తూ ఉంటే దాని తలకైతే అట్లా ఇట్లా అయితే దుమ్మిన. అంతలోకే ఉదయగాడు యశుగాడు పోయి ఇంతగానం అయితే గడ్డి అయితే తెచ్చిర్రు, పచ్చి గడ్డి మొత్తం అయితే అందరం అయితే తినిపించేసినాం. వీళ్ళైతే ఫైటింగ్ చేస్తారు. ఇటు వీళ్ళిద్దరు ఎట్లా ఫైటింగ్ చేస్తారు, అటు ఆవు ఆవులు కూడా అట్నే ఫైటింగ్ చేస్తున్నాయి. ఇటు వీళ్ళు ముగ్గురు అటు వాళ్ళిద్దరు అనమాట. ఇంకా నేను తీసుకున్నాను అటు ఫోను. ఇంకా Ramu అయితే పెడుతుండు. అవి అయితే మీద మీదకి వస్తున్నాయి. కానీ పాపం అవి చెయ్యి మనం గడ్డి పెట్టేటప్పుడు చెయ్యి లోపల పోయినా ఈ చేతిని ఏమనట్లేదు. అవి ఎంత ఆకలితో ఉన్నాయి అంటే చాలా ఆకలితో ఉన్నాయి. మళ్ళా నేను పోయి మళ్ళీ ఒక బుట్ట తెచ్చిన, రామ్ పోయి ఒక బుట్ట తెచ్చిండు. ఊరికే ఒక్కళ్ళమే పోతే వాళ్ళు తిడతారేమో అనేసి కింద ఉందన్నమాట గడ్డి. మేమైతే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినాం గోశాలకి. కింద కూడా ఉన్నాయి. కింద వాటికి ఎవరు వచ్చినా కింద వాటికి పెట్టిపోతారు, పై వాటిని ఎవ్వరు పట్టించుకోరు. కింద కనపడతాయి కాబట్టి కింద పెట్టిపోతారు. ఇంకా పైన ఇంకా పైన ఇంకా అంత ఇంట్రెస్ట్గా ఎవ్వరు పోరు అనమాట. కానీ నేను ఎప్పుడు పోయినా ఎక్కువ పైకి పోతాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కింద ఆవులకు తెచ్చి పెడతారు. కింద ఆవులు కొద్దిగా మంచిగా ఉంటాయి యాక్టివ్గా. పైన అయితే ఆకలితోనైతే కొంచెం బక్కగా బక్కగా కనపడతాయి అనమాట. ఇంకా మళ్ళీ నేను పోతున్నాను అనమాట. ఇప్పుడు నేను ఉదయ్ కాడ పోతున్నాం తేనీకే. ఇంకా మాది ఆమె కూడా ఉరికొచ్చింది, అన్నదాన్న నేను తీసుకొస్తా గడ్డి అని. ఇంకా కింద చిన్న చిన్నవి ఉన్నాయి. ఇంకా Ramu ఒక్కడే ఆడున్నా. ఇంకా మేము అందరం మళ్ళా వచ్చినాం తేనీకే. దానికైతే పిల్లగాళ్ళు హ్యాపీగా ఉంటారు అనమాట. వాటికి పెట్టినాం, వాళ్ళకి వాటికి పెట్టినాం అనేసి అరే తినిపోదాంరా అంటే కాదు మమ్మీ ముందు వాటికి పెట్టొచ్చి తిందాం అంటారు. మా వాళ్ళకైతే నాకైతే అప్పుడైతే నచ్చిర్రు అనమాట. ఎంత తేడా చేసినా ఆ టైంలో నచ్చిర్రు. వాటి ముందు ఆవులకు తినిపించి వచ్చినాక మనం ఇంట్లో తిందాము అయ్యా అంటే చాలా ఆకలితో ఉన్నాయి అంటే యశుగాడికి చెప్పినాయి అంట. వాడు అట్లా కవర్ చేస్తున్నా అనమాట. యామిని పెట్టేది లేదు, ఏం పెట్టేది, వాటిని వాటికి చూపించుకుంటా వెనక్కి తిరిగేది, వాటికి చూపించుకుంటా జరిగేది. పాపం అయ్యేం వాళ్ళ నుంచి రాలేవు, అయ్యేమో ఇట్లా వస్తా ఉంటున్నాయి. లాస్ట్కి అయితే నేనైతే నాకైతే నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. నేను పెడతా ఉంటా, అవి తింటా ఉన్నాయి. అటు ఇటు చేసి ఇక్కడి నుంచి అక్కడ దాకా పోసినాం. గడ్డి అయితే బాగానే తెచ్చినాం, ఒక ఐదు ఆరు డబ్బులు తెచ్చి మొత్తం పోసినాం అనమాట. ఇంక ఇటు వీటి చిన్న ఆవులని అయితే ఇటు రానియట్లే పెద్ద ఆవులు. ఇంక వీటికైతే కొద్దిగా చేతులు తీసుకుపోయి అయితే పెట్టినాం. టబ్ అయితే పెట్టనీకి కావట్లేదు, ఇంక అందుకే చేతిలో తీసుకుపోయి తిన్నాయి అనమాట. మేమైతే మా రోజు ఇలా అయితే గడిచిపోయింది ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కృష్ణుడిని అయితే దర్శనం చేసుకోండి ముందుగా, అలా సబ్స్క్రైబ్ తర్వాత కానీ ముందు కృష్ణుడిని దర్శనం చేసుకుని ఎంత ముద్దుగా ఉన్నాడు చూడండి. అలానే మీకు ఒక మ్యాటర్ చెప్దామని తీసుకొచ్చిన. ఇదైతే మా మేడం వాళ్ళ ఇంటికాడ మేకక్క అని ఉంది కదా, ఆమె అయితే ఈ మిషన్ తెప్పించుకుంది. అది చూడండి ఎట్లా మసాజ్ చేస్తుందంటే కాలుకి సూపర్ మసాజ్ చేస్తుంది. ఇట్లా ఓపెన్ అవుతుంది, బంద్ అవుతుంది. కాలు మసాజ్కి అయితే ముసలోళ్ళకి అయితే చాలా పనికొచ్చిద్ది అనమాట. నేను కూడా అయితే ట్రై చేసిన, నాకు కరెంట్ షాక్ వస్తుందేమో అనుకున్నా కానీ రాలేదు. సో బాగుందా మసాజ్ చేసేది, మీకోసం తెచ్చిన.